దినోత్సవం సందర్భంగా మిత్రులకు, కార్యవర్గ సభ్యులకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, తేనె నాకినంత సులువు కాదులే. ఎంత మధురంగా ఉంటుంది తేనె, నాలుగు చేతులు వేసుకొని సపరించి మింగుతాం, అంత సులువు ఉండదు ఏ పని చేయాలన్నా. తేనె నాకినంత సులువు కాదులే, తేనె తుట్టె చేతికి అందడం. సంతకం అంటే నైపుణ్యమే, సంతకం అంటే ప్రతిభనే కదా. ఒక కలెక్టర్ సంతకం చేయాలంటే వాడు ఎంత కష్టపడితే కలెక్టర్, ఎంత కష్టపడితే డాక్టర్. ఇక్కడ ఈ బుక్ మీద సంతకం చేస్తాడు కింద, ఈ సంతకం వెనుక ఎంత ప్రయాస, ఇట్లా మెడిసిన్ రాసి సంతకం చేస్తాడు. ఆ సంతకం వెనుక ఎంత ప్రయాసం ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది.
ఎన్నేళ్ళ పెట్టిండే కానీ సంతకానికి అర్హత లేదు.
తేనె నాగినంత సులువు కాదులే, తేనె తుట్ట చేతికి అందడం. సంతకం అంటే నైపుణ్యమే, సంతకం అంటే ప్రతిభనే. ఎన్ని రచనలు చేసినా చదివేవారు లేరే, సెల్ ఫోనులోనే లీనం, సెల్ ఫోనులోనే గానం. సెల్ ఫోన్లోనే లీనం, సెల్ ఫోన్లోనే గానం. అలానే పాట రావటం మళ్ళీ ఇంకో పుస్తకానికి. ఎకరాలు కోరలేదు, శిఖరాలు కోరలేదు. స్వామి వివేక. సర్వమత సందర్శనే సాకారం కోసం. ఎకరాలు కోరలేదు, శిఖరాలు కోరలేదు, సాకారం కోసమే వివేక సర్వమత సందర్శనే. నదులు ఎన్ని చేరుకున్నా దాహమే సముద్రానికి. ఎన్ని నదులు అయినా కావాలి కావాలంటే సముద్రం. ఎన్ని నదులు అయినా దానికి దాహం తీరదు సముద్రానికి. ఇక్కడ ఇంకొకటి, ఆస్తులన్నీ కూరుకున్నా, ఆస్తులన్నీ చేరుకున్నా అస్తిత్వం లేనిదెందుకు? ఆస్తులు ఎన్నో సంపాదిస్తారు, కోట్లు కోట్లు కోట్లు, టాటా బిర్లా కోట్లు కోట్లు, టాటా బిర్లా వస్తుండు. వాని బిడ్డ ఏం చేసింది, కార్లకి వెళ్ళి అరటిపండు విసిరేసింది. అరటిపండు బయట విసిరైతే ఒక రోడ్డు మీద ఒక ఆమె నిద్రపోతుంది, అరటిపండు దాని పడ్డది. పడితే ఆమె వెంటనే అరటిపండు అన్నాక what nonsense, what are you doing అన్నది. అంటే అది కార్లోకి వెళ్ళి దిగచ్చి దాన్ని చెంపంగలు ఒక్కో దెబ్బ, నువ్వు అంటావు నేను కోటీశ్వరుని బిడ్డ, నువ్వు కోటీశ్వరుని బిడ్డ అయితే నాకేం చేసేది? మరి నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు కదా, ఈ ఇంగ్లీష్ నీకు ఏడికెళ్ళి వచ్చిందంటే నేను ఎంఏ పిహెచ్డి చేసింది ఇంగ్లీష్ లిటరేచర్ అన్నది. మరి నువ్వు ఇంగ్లీష్ లిటరేచర్ చేసినావు, రోడ్డు మీద ఎందుకున్నావు అని చెప్పానంటే, నన్ను వాడు ప్రేమించాడు, వాడు నాకు మోసం చేసిండు, నాకు మనసు కాలేక రోడ్డు మీద పడ్డా అని చెప్పింది.
అయితే దాని తండ్రి వచ్చిండు టాటా. అమ్మ మరి నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు కదా ఏం చదువు అంటే, నేను ఎంఏ చేసిన అది చేసిన, నేను ఇంగ్లీష్ లిటరేచర్ అంటే, మరి నీకు ఐడెంటిటీ కార్డు ఇస్తున్నా, నాది కార్డు ఇస్తున్నా, ఇది తీసుకోరా మా కంపెనీ నేను సెక్రటరీ పెట్టుకుంటాను అంటే, ఈమె కార్డు తీసుకొని ఆ కంపెనీకి పోతుంది. అక్కడికి పోతే వాడు అక్కడ కౌంటర్ మీద ఉంటారు కదా వాళ్ళు, నువ్వు టాటాను కలుస్తావా? టాటాను కలిసే ధైర్యం నీకు ఎక్కడిది? ఏ నా కార్డు ఇచ్చిండు, ఆ కార్డు కావాలంటే చూడు అని టాటా నా కార్డు ఇచ్చిండు, కావాలంటే చూడండి అంటే, టాటా ఎక్కడ నువ్వు ఎక్కడ, గాయని నీ కార్డు ఇస్తాడా, ఈ కార్డు నీకు ఎక్కడ దొరికింది, టాటా నీకు కలుసుడేంది అని వాడు పట్టించుకోడు. ఆమెను గెట్ అవుట్ అంటాడు వాడు. పంపించే వరకు అప్పుడు టాటా వస్తాడు. టాటా వచ్చి, అసలు అమ్మాయి ఏమనుకుంటున్నావు నువ్వు, అమ్మాయికి నేను కార్డు ఇచ్చింది నేనే, ఆమెకు పని మీద పెట్టడానికి నేనే పిలిచిన, ఇంకొకసారి ఇటువంటి పొరపాటు చేయకని చెప్పాను అంటాడు. అయితే మట్టిలో మాణిక్యం. అయితే సుద్దాల అశోక్ తేజ పాటలు రాస్తానికి పోయిండు. ఏం రాస్తావా నువ్వు కరీంనగర్ వాళ్ళు మీరేం రాస్తారు, మా ఆంధ్ర వాళ్ళు బాగా రాస్తారు, నువ్వు పాటలు నువ్వేం రాస్తావు అని చెప్పంటే, సుద్దాల అశోక్ తేజ ఉన్నాడు అంటే నన్నాను కానీ కరీంనగర్ నాకు
అభిమానం అంటే.
అంటే నన్నను కానీ కరీంనగర్ అనకు. కరీంనగర్లో ఎవరున్నారు తెలుసా? పివి నరసింహారావు. కరీంనగర్ గడ్డ మీద ఎవరున్నారు తెలుసా? సినారే. అంటే నన్నను కానీ వాళ్ళని మాత్రం అనకు అని చెప్పని అక్కడ హెచ్చరిక చేశాడు. అప్పుడు ఆయన రాసిన పాటలు పుస్తకాలు తీసుకొని అప్పుడు ఆయన ఛాన్స్ ఇచ్చాడు సుద్దాల అశోక్ తేజ. అయితే ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో, ఏ పుటలో ఏ కవి ఉంటాడో, పుట అంటే పేజీ, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో, ఏ పుటలో ఏ కవి ఉంటాడో. ఒంటి కాలు లెక్క కాదు ఒంటిలోని నృత్యానికి, వదనంలో కళాబింబమే కన్నులనే దోచుకున్నది. దానికి ఒంటి కాలు ఉంటే ధ్యానం చేస్తే చేస్తున్నది, ఒక కాలుతో ధ్యానం చేస్తున్నది. అక్కడ శ్రోతలంతా అబ్బురపడ్డారు, ఆశ్చర్యపోయారు. అయితే ఆమె ముఖంలో కళాబింబం కనిపిస్తున్నది, ఆమె కుంటికాలు కనిపిస్తలేదు ప్రేక్షకులకు. ఆమె యొక్క నృత్యం చేస్తుంటే ఆమె వదనంలో కళాబింబం కనిపిస్తున్నది, అంత మంత్రముగ్ధులైపోయింది. ఆమెకు ఒంటికాలు ఉంటుంది, ఒంటిలో నృత్యమే, వదనంలో కళాబింబమే కన్నులనే దోచుకున్నది. వేషహీనమైతే చీత్కారమా. వివేకానందుడు చికాగో పోతే గేట్ లోపల రానియలేదు. ఏ సన్యాసి నువ్వేం చెప్తావా ఇక్కడ? వేషహీనమైతే చీత్కారమా, లోన వేష భాష చూడు. వేషహీనమైతే చీత్కారమా, లోన వేష భాష చూడు. లోన బాధ ఎంతనో మరి, లోన మేధ ఎంతనో మరి. ఆయన లోపల ఎంత బాధ ఉన్నదో, ఆయనలో ఎంత మేధ ఉన్నదో.